గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మా నిరుపేదల భూములన్నీ గుంజుకొని మమ్మల్ని బెదిరించి ఈ ప్లాట్లకు నువ్వు వస్తే నిన్ను చంపేస్తామని నేను బెదిరిస్తుంది సార్. ఇప్పుడు మేయర్ ఆధ్వర్యంలో ఉంది, అందులో గణేష్ గుప్తా చేతు ఉంది సార్. అందులో ఈ పట్టాలన్నీ మాకు ఒరిజినల్ పట్ట ఇమ్మన్నాడు.
ఎక్కడే జాగా ఎక్కడ?
నాగారంలో సార్, నందిగుట్ట దగ్గర, అక్కడ మాణికేశ్వర మాత టెంపుల్ దగ్గర. ఇగో సార్, నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని అంటే నాకు డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు, నాసిరకం డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు, నా ప్లాట్ నాకు ఇయ్యండి. ఆ ప్లాట్ గుంజేసుకున్నారు కదా, వేరే చోట నా ప్లాట్
నీ ప్లాట్ ఎంత ప్లాట్ నీది?
నా ప్లాట్ నాకు ఇగో సార్, నాకు 166 గజాలు ఇచ్చింది సార్ నాకు హ్యాండిక్యాప్ కోట కింద.
ఎప్పుడు ఇది? 2013?
2013లో నా పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు సార్. ఇగో మళ్ళీ అది సుత తహసీల్దార్ వేరే రాసి ఇచ్చిండు సార్. ఇగో ఇది, ఇగో ఇది ఇస్తామని రాసిస్తే ఈ ఆర్డీఓ పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. కలెక్టర్ అంటే ఆర్డీఓ అంటుండు, ఆర్డీఓ అంటే కలెక్టర్ అంటుండు సార్. ముప్పు తిప్పలు పెడుతుండు సార్ నాకు అప్పటి నుంచి ఇవ్వందాక. ఇగో అప్పటి తహసీల్దార్ రాసి ఇచ్చిండు సార్, మళ్ళీ ఇస్తామని, లొకేషన్ స్కెచ్తో సహా మేము వేసిస్తామని.
ఏ నారాయణ, మాట్లాడి.
ఇగో ఒక సమాచార హక్కు చట్టం కింద వేసి తీసుకున్న ప్లాట్ సార్ మళ్ళీ నేను
ఇదే గణేష్ గుప్తా నీ పని. వికలాంగుడు ప్లాటే దొరికిందా నీకు టీఆర్ఎస్ వాళ్ళకి గుంజుకోనీకే? ఇది కూడా ముల్లాల కోసం చేస్తున్నారా? నాగారం అంటే అంతేనా?
ఏ పై సెక్షన్లో ఉంది సార్ ఉన్నది.
అంతేనా? ఇదేనా మీ రాజకీయం? వికలాంగుల దగ్గర తీసుకుంటా డాన్సులు చేస్తే ఎంఐఎం వాళ్ళు చెప్పినట్టు డాన్సులు చేసుడు మీ పని.
సార్,
దాని బదులు రాజకీయం వదిలేసి ఇంట్లో సన్యాసిగా తయారైపోయి హిమాలయాలు ఓడి బెటర్ కదనే. ఈ వికలాంగుడిది కూడా లాగేసుకుంటారా ఆ ప్లాట్?
ఏమంటుండు సార్?